కామన్ మ్యాన్ వాయిస్ మీ nandam. మనం తిరుపతి జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ఉన్నాం. ఇక్కడ ఉండే వాళ్ళు మన ఏర్పేడు మండల కేంద్రంలో ఒక 10 కోట్ల విలువ చేసే భూమి ఒక వైసీపీ కార్యకర్త కొట్టేసినారంట. దాని మీద కలెక్టర్ గారికి అర్జీ పెట్టడానికి వచ్చారు. పెట్టినారా? అర్జీ పెట్టినారు. కాబట్టి గత ప్రభుత్వం ఆధీనంలో ఆ భూమిని కొట్టేసి పేదవాళ్ళకంతా చెందాల్సిన భూమి 10 కోట్లు ఆస్తి ఆ మెయిన్ రోడ్ మీద ఉంది. ఆ రోడ్డు, ఆ స్థలము పేదవాళ్ళందరికీ పంచాలని చెప్పేసి అక్కడ సిపిఎం లీడరు వెంకటేశ్వరరావు గారు మనతో ఉన్నారు. ఆయన ఏం చెప్తాడో మనం విందాం. ఎందుకంటే ఆ భూమి పేదవాళ్ళకి పంచాలంటున్నాడు. మనం కూడా కామన్ మ్యాన్ వాయిస్ కూడా సపోర్ట్ చేద్దాం. ఓకేనా? కాబట్టి చెప్పండి, ఏం చెప్పండి మీరు, నేను పట్టుకుంటానులే.
నా పేరు వెంకటేశ్వరరావు, ఏర్పేడు మండలము, అశోక్ నగరు. వైసీపీ ప్రభుత్వంలో ఏర్పేడు సినిమా కాళహస్తి రోడ్లో సినిమా హాల్ దగ్గర పక్కన, ఆ సినిమా హాల్ పక్కన కబ్జా భూమికి గురయ్యండి.
నడి రోడ్లో ఉంది అది రోడ్డు.
అదేమి ఎక్కడని అడిగితే వైసీపీ లీడరు ఎమ్మెల్యే గారు ఆయన మధుసూదన్ రెడ్డి, పోతే కిషోర్ రెడ్డి, వీళ్ళ వల్ల ఒక అతను కబ్జా చేసుకునేసి ల్యాండ్ ఆక్రమించుకుని ఆధ్వర్యంలో వాళ్ళ సపోర్ట్ తో ఆక్రమించుకుని ల్యాండ్.
వాళ్ళ ఆధ్వర్యంలో, వాళ్ళ సపోర్ట్ తో
ప్రతిసారి ఎక్కువ ఎంఆర్ఓ గారికి ఇచ్చినా ఎంఆర్ఓ గారు పట్టించుకోవడం లేదు.
ఓకే ఓకే.
ఏ విషయం కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చినా కూడా కలెక్టర్ గారు పట్టించుకోలేదు. దయచేసి 10 రోజులు చూస్తాం. కలెక్టర్ గారు కూడా ఒక లెటర్ ఇచ్చున్నాం, ఇప్పుడు అర్జీ ఒకటి ఇచ్చున్నాము. 10 రోజులు చూస్తాం. ఎంఆర్ఓ గారికి చెప్పడం కూడా ఒకటి, 10 రోజులు చూస్తాం, తర్వాత మేము పోయి పేదవాళ్ళు ఎస్సీ ఎస్టీలను పోయి గుడిసెలే వేస్తాం. ఇది చెప్పడం జరిగింది, చెప్తా ఉన్నారు.
పేదవాళ్ళంతా సపోర్ట్ ఉండారా దానికి?
ఉండారు, ఉండారు.
ఉండారా?
ఊరు మొత్తం సపోర్ట్ గా ఉంది.
అది ప్రభుత్వ భూమేనా? ఖచ్చితంగా.
ప్రభుత్వ భూమి, కబ్జా భూమి 134లో 25, 135లో 18, 10 సార్లు 10 సార్లు ఎన్నిసార్లు ఇచ్చినా కూడా అర్జీ అసలు దాని మొత్తం 3 ఎకరాల 24 సెంట్లు,
సర్వే నెంబర్ ఎంత? ఎన్ని సెంట్లు మొత్తం? 3 ఎకరాల 24 సెంట్లు.
24 సెంట్లు. ఒక అతను
మామూలుగా మెయిన్ రోడ్లు అయితే ఒక్కొక్క ఎకరానే దాదాపు 10 కోట్లు దాకా విలువ చేస్తుంది.
కోనాటి రమణయ్య దాన్ని ఆక్రమించుకోన్నాడు. అతనికి ఎన్నిసార్లు నీ కథ నేను చూస్తాను, నేను ఎంత తెలుస్తానని చెప్పని బెదిరిస్తా ఉన్నాడు.
అయ్యా, మన కామన్ మ్యాన్ వాయిస్ తరఫున చెప్తా ఉండా, ఈ వెంకటేశ్వరరావుకి ఏమన్నా జరిగిందంటే మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వమే బాధ్యత వహించాలి.
నా కథ చూస్తాడంట, నా అంత చూస్తాడంట
ఎందుకంటే ఇట్లాంటి దౌర్జన్యాలు, అదేవిధంగా ఈ కబ్జాల మీద నోరు ఇప్పుతున్నాడు ఈయన. కాబట్టి ఈయన ఏమైనా చేసే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ మనసులో పెట్టుకునేసి ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని ఆ భూమిని స్వాధీనం చేసుకొని పేదవాళ్ళకు పంచాలని చెప్పి మన కామన్ మ్యాన్ వాయిస్ తరఫున
తెలియజేస్తా ఉన్నాను.
ఓకే.
అధికారులు వచ్చి కూడా మీరు దాన్ని ఎంక్వైరీ చేయండి. తప్పుడు రికార్డు ప్రాసెస్ సంతకాలు పెట్టి తప్పుడు రికార్డు సృష్టించి దాన్ని ఆక్రమించుకోన్నాడు. ప్రతి ఒక్క రికార్డు నా దగ్గర ఉంది, దానికి సంబంధించిన భూమి రికార్డు ప్రతి ఒక్క రికార్డు ఉంది నా దగ్గర.
ప్రతి రికార్డు ఉందా నీ దగ్గర? మన కామన్ వాయిస్ ముందు పెడతావా? పెడతావా?
పెడతా.
చూపిస్తాను, నేను అక్కడికే వస్తాను.
ఓకే, బయట పెడతాను, బయట పెడతాను.
ఖచ్చితంగా బయట పెట్టండి, సరేనా? ఓకే. మీ కామన్ మ్యాన్ వాయిస్ మీరందరూ ఖచ్చితంగా ఈ పోరాటానికి సపోర్ట్ చేస్తారని.